అబ్రహాము దేవుడు దేనికి శిల్పి నిర్మాణకుడో ఆ దేవుని గూర్చి, అలాగే దేవుడు తన కొరకు సిద్ధపరిచిన ఇంటిని గూర్చి, అంటే ఆ పునాదులు గల పట్టణం, దేవుడు తన కొరకు సిద్ధపరిచే స్థలాన్ని గూర్చి అబ్రహాము భూమి మీద ఉన్నప్పుడే నిరీక్షణ కలిగి ఉన్నాడు. అందుకని ఒక విశ్వాసి భూమి మీద ఉన్నప్పుడే తన యొక్క నిత్యత్వములో తన స్థితిని చూసుకుంటే ఇక కలవరపడడు శ్రమలను గురించి, ఈ లోకాశలకి ఇక లొంగిపోడు, ఇక పాపం వైపు ఆకర్షించబడడు. ఒక విశ్వాసి దేవుడు పిలిచిన దేవుడు నమ్మదగిన వాడని నమ్మి దేవుని వైపు చూసి, దేవుడు తన కొరకు నిత్యత్వములో దేవుడు తన కొరకు ఏమి సిద్ధపరుస్తున్నాడో, తన యొక్క నిత్యత్వం స్థితి, తన భవిష్యత్తు గృహం ఎలాగుండబోతుందో ఒక విశ్వాసి నిజంగా గ్రహించుకోగలిగితే, తన దృష్టి అక్కడ పెడితే ఇక ఈ భూ సంబంధమైనటువంటి విషయాల్లో కలవరపడడు, మళ్ళా వెనక్కి పోడు, మళ్ళా ప్రభువుని విడిచిపెట్టడు, ఆయన సహవాసానికి దూరం కాడు, ఆయన సన్నిధికి దూరం కాడు. అర్థం చేసుకోవాలి.